హాయ్ అండి, welcome to Jaanu Tarots. Good evening అండి. బాగున్నారు అందరూ? బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా బాగున్నాను. ఈరోజు మనకి రీడింగ్ ఏంటంటే, మీ యొక్క పర్సన్ ఏమంటున్నారంటే, కాలాలు మారినా కలలు కనుమరుగైనా కూడా నా ప్రాణం విడిచినా కూడా నేను మాత్రం గాలి రూపంలో అయినా వస్తాను మీ దగ్గరికి అని అంటున్నారు. మరి తను ఎందుకు అలా అంటున్నారో చూద్దాం మనం ఒకసారి రీడింగ్. నేను 2 డేస్ చేయలేదు కదా, నేను కొంచెం ఊరికి వెళ్ళడం జరిగింది, దానివల్ల నేను 2 డేస్ వీడియో చేయలేదు, సారీ అండి. మన వీడియో చూసే వాళ్ళందరూ కూడా ప్లీజ్ ముందుగా ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉండే వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, ఓకేనా? ఇప్పటి వరకు కామెంట్ చేసిన వాళ్ళకి నేను ఈ వీడియో ఎండింగ్ వరకు రిప్లై ఇస్తాను. ముందుగా మీరు ఒక చిన్న లైక్ ఇవ్వండి, లేదా వీడియో రెసిడెంట్ అయితే క్లైమ్ this video అని చెప్పేసి కామెంట్ చేయండి, ఓకేనా? మీ యొక్క పర్సన్ని 3 టైమ్స్ తలుచుకోండి మనసులో. ప్లీజ్ యూనివర్స్ అండ్ ఏంజల్స్, చూసే నా వ్యూవర్స్ వాళ్ళ పర్సన్ ఎనర్జీస్ని కనెక్ట్ చేయండి యూనివర్స్. నా వ్యూవర్స్ వాళ్ళ ఎనర్జీస్ అండ్ వాళ్ళ మనసులో ఉండే పర్సన్ ఎనర్జీస్ని కనెక్ట్ చేయండి యూనివర్స్. నా వ్యూవర్స్ వాళ్ళ పర్సన్ ఏమంటున్నారంటే, కాలాలు మారినా కలలు కనుమరుగైనా కూడా నా ప్రాణం విడిచినా కూడా నేను నీ కోసం గాలి రూపంలో అయినా వస్తాను అంటున్నారు. ఎందుకని అంతలా బాధపడుతున్నారు యూనివర్స్? నా వ్యూవర్స్ వాళ్ళ పర్సన్ ఎందుకని ఆ మాట అంటున్నారు? స్ట్రెంగ్త్, ఓపిక, బలం, మీరంటే తనకి బలము ప్లస్ డివైన్ అనేది ఖచ్చితంగా మిమ్మల్ని కలుపుతారని చెప్పేసి తన యొక్క గట్టి నిర్ణయంగా స్ట్రాంగ్గా ఉన్నారు. అలాగే మీరు ఒక జెన్యూన్ పర్సన్ అట, మిమ్మల్ని మీరే తన బలం అని చెప్పేసి చాలా జెన్యున్గా మిమ్మల్ని అయితే ఇష్టపడ్డారు, అందుకని మిమ్మల్ని వదులుకోరు అని చెప్పేసి అంటున్నారు. మరి ఇంకేమనుకుంటున్నారు? వా, పేజ్ ఆఫ్ కప్స్. ఖచ్చితంగా మీతో ఒక ప్రపోజల్, ఇప్పటి వరకు మీతో తన మనసులో ఉన్న ఫీలింగ్స్ మీతో షేర్ చేసుకోకపోతే ఖచ్చితంగా మీతో యాక్షన్ తీసుకోవాలి, తన మనసులో ఉండే ఫీలింగ్స్ మీతో షేర్ చేసుకోవాలి అని చెప్పేసి అయితే ఉంటున్నారు. మీరు నాకు తెలిసి మీరు ఇంతవరకే చూడండి, నాకు ఇక్కడ bottom of the deck the lovers. మీరు ఏంటంటే మీ ఇద్దరి మధ్యలో చాలా అండర్స్టాండింగ్ ఉంది. మీరు ప్రజెంట్ లాంగ్ డిస్టెన్స్లో ఉన్నా, లేదంటే కొంతమంది నాకు దగ్గరగా ఉన్నా కూడా మీరు ఒక ఏమంటారు, ఎవరి ఫీలింగ్స్ వాళ్ళు షేర్ చేసుకోకుండా ఒకరి మనసులో ఉండే ఒకరి ఫీలింగ్స్తో మీరు తన అట్లా అర్థం చేసుకొని హ్యాపీగా అయితే ఫీల్ అవుతున్నారు, ఓకేనా? మీ దగ్గర మాట్లాడే ప్రవర్తన ఇవన్నీ కూడా చూసుకొని చాలా హ్యాపీగా అయితే ఫీల్ అవుతున్నారు. కానీ ఒకవేళ మీరు కొంతమందికి రీయూనియన్ జరగలేదు, రీయూనియన్ కోసం వెయిట్ చేస్తున్నారు, ఖచ్చితంగా రీయూనియన్ జరుగుతుందని చెప్పేసి ఏంజల్స్ అయితే మీకు చెప్తున్నారు, ఓకేనా? క్వీన్ ఆఫ్ వాండ్స్, కొంతమంది మీ పర్సన్ దగ్గర కొంతమందికి థర్డ్ పార్టీ ఉన్నారు. అది ఫ్యామిలీ కావచ్చు, మదర్ అండ్ ఫాదర్ అయి ఉండొచ్చు, లేదా సిస్టర్ అండ్ బ్రదర్ అయి ఉండొచ్చు, లేదా ఒకవేళ మ్యారేజ్ అయి ఉంటే హస్బెండ్ లేదా వైఫ్ ఇలా ఒక థర్డ్ పార్టీ అయితే ఉన్నారు. నాకైతే ఇక్కడ ఆల్రెడీ మ్యారీడ్ పర్సన్ లాగా అయితే కనిపిస్తున్నారండి. కొంతమంది మ్యారేజ్ జరిగిన పర్సన్స్ లాగా కనిపిస్తున్నారు. మ్యారేజ్ జరిగినా కూడా వాళ్ళ ఫ్యామిలీకి మెయిన్ ఇంపార్టెన్స్ ఇవ్వాలని చెప్పేసి మీ పర్సన్ చూస్తున్నారు. ఆ తర్వాతకి మీరు అని చెప్పేసి ఆలోచిస్తున్నారు. ఇలా 24/7 మీ పర్సన్ మీ గురించి అసలు మీ పైనే ధ్యాస, మీ పైనే ఇంకా తన లోకం అంతా కూడా. మరి మీరు కూడా అదైనా, మీరు కూడా అలానే అనుకుంటున్నారా? చూడండి, ఇప్పుడు ప్రజెంట్ మీ పర్సన్ కూడా మీతో రీయూనియన్ జరగాలని చెప్పేసి తను ఇంకా స్టార్ట్ అవ్వాలని చెప్పేసి అయితే అనుకుంటున్నారు. ఖచ్చితంగా ఇలా స్టార్ట్ అవుతున్నారట. మీరేమో తన కోసం వెయిట్ చేసి వెయిట్ చేసి ఓవర్ బటన్ని ఫేస్ చేస్తున్నారు ఓవర్గా. అసలు మీరు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ అంతా కూడా అసలు భరించలేకుండా, చెప్పుకోలేకుండా ఆ బాధని అనుభవిస్తూ ఇంకా జీవితాంతం అలా గడిచిపోతుంది. వస్తారా లేరా అని చెప్పేసి అలా ఆలోచనలతో గడిపించుకుంటూ వెళ్ళిపోతున్నారు ఇంకా. కానీ మీ పర్సన్ మాత్రం మీకోసం స్ట్రాంగ్ నిర్ణయం తీసుకొని ఇంకా మీకోసం రావాలి అని చెప్పేసి అయితే తను సెట్ అయిపోయి ఫైనాన్షియల్ కూడా సెట్ అయిపోయి ఉన్నారు. మీతో ఒక మంచి లైఫ్ని చూడాలని చెప్పేసి చూస్తున్నారు. 24/7 మీ గురించి ఆలోచన, మీ మాట, మీ యొక్క వాయిస్, మీ స్మైల్ ఇవన్నీ కూడా గుర్తు తెచ్చుకొని చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. చూసారా అసలు మరి యూనివర్స్, మరి నా వ్యూవర్స్ అండ్ వాళ్ళ పర్సన్కి మరి రీయూనియన్ జరిగే అవకాశం ఉందా? యూనివర్స్, నా వ్యూవర్స్ అండ్ వాళ్ళ పర్సన్కి రీయూనియన్ జరిగే అవకాశం ఉందా? ఉందా అంటే ఖచ్చితంగా ఉంది. చూస్తున్నారు, వెయిట్ చేస్తున్నారు, చాలా వెయిట్ చేసి వెయిట్ చేసి అలసిపోతున్నారు. ఎప్పటిలోగా జరుగుతుంది? ఇప్పుడు ఈ వీడియోని ఎవరైతే చూస్తున్నారో మరి వాళ్ళకి రీయూనియన్ ఎప్పటిలోగా జరుగుతుంది? The pool time అనేది డివైన్ సృష్టిస్తారట. టైం అనేది నేను ఇప్పుడైతే చెప్పలేను, కానీ ఖచ్చితంగా చూడండి రీయూనియన్ అనేది డెఫినెట్గా జరుగుతుంది. మీ యొక్క పర్సన్ చాలా జెన్యూన్ పర్సన్, మిమ్మల్ని చాలా ఇష్టపడుతున్నారు. ప్లస్ మీ పైన ఒక ప్రేమ, ప్లస్ మళ్ళీ మంచి కమ్యూనికేషన్ ఇవన్నీ కూడా మీతో ఉండాలని చెప్పి చూసుకుంటున్నారు. డివైన్ అనేది ఖచ్చితంగా కలుపుతారట అండి, ఓకేనా? ఖచ్చితంగా మీ దగ్గరికి మీ పర్సన్తో రీయూనియన్ జరగాలని చెప్పేసి చూస్తారట. మీకు ఒక మంచి హ్యాపీనెస్ గ్రోత్ ఉంది. అలాగే మీ పర్సన్ ఏంటంటే ఒక మేనేజర్, బాస్, సూపర్వైజర్ ఇట్లాంటి పొజిషన్లో ఉండే పర్సన్, ఓకేనా? తన కింద అందరు కొంతమంది వర్కర్స్ ఉంటారు. వర్కర్స్కి ఇట్లా వర్క్ గైడెన్స్ ఇవ్వడం, ఇట్లా చెప్పడము, రూల్స్ పెట్టడం, ఇట్లాంటి పర్సన్ ఉంటారు. కాకపోతే అందరినీ అర్థం చేసుకుంటారు, అందరికీ హెల్పింగ్ నేచర్ అనేది ఉంటుంది. ప్లస్ మీ పర్సన్ వచ్చేసి gym, shuttle court, badminton, yoga, exercise ఇట్లాంటి వాటిలో స్పెండ్ చేస్తారు బాగా, ఓకేనా? అందరి ఫీలింగ్స్ కూడా బాగా అర్థం చేసుకుంటారు, చాలా మందికి హెల్ప్ చేస్తారు. మరి రీయూనియన్ కూడా జరుగుతుంది. టైం అనేది డివైన్ సృష్టించలేదట. మరి మీరేమనుకుంటున్నారు? నా వ్యూవర్స్ ఈ వీడియో చూసేవాళ్ళు మరి వాళ్ళ పర్సన్ గురించి ఏమనుకుంటున్నారు ప్రజెంట్గా?
నా వ్యూవర్స్ ఏమనుకుంటున్నారు? మీరు కూడా ప్రజెంట్ మీరున్న సిచ్యువేషన్ని ప్లస్ మీ పర్సన్ వస్తే కూడా లైఫ్ లీడ్ చేయాలి, బ్యాలెన్స్ చేసుకోవాలి అని చెప్పి చూస్తున్నారు. వాళ్ళతో ఒక మంచి సక్సెస్ చూడాలి, చేంజ్నెస్ రావాలి, హ్యాపీ ఉండాలి, గ్రోత్ ఉండాలి, మేము అనుకున్న సక్సెస్ అనేది మా పర్సన్తో ఉండాలి అని చెప్పేసి మీరు కూడా చూస్తున్నారు. నిజమేనా? అయితే మీ పర్సన్ గురించి మీ యొక్క ఫ్యామిలీ మెంబర్స్తో కానీ ఫ్రెండ్స్తో కానీ షేర్ చేసుకుంటున్నారు. ఎలా దీన్ని నేను ముందుకు తీసుకెళ్తాను, ఎలా మేమిద్దరం కలవాలి, ఎలా ప్లాన్ చేయాలి, ఏంటి అని చెప్పేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో మీరు డీల్ చేయడం అయితే జరుగుతుంది. ఓకేనా? ఖచ్చితంగా మీకు రీయూనియన్ అనేది జరుగుతుందండి. టైం అనేది డివైన్ సృష్టించలేదు. చూడండి, రీయూనియన్ కార్డ్ ఇది. మంచి కమ్యూనికేషన్ ఉంటుంది. మీ పర్సన్ మీరు అర్థం చేసుకోండి. ఓకేనా? చాలా మీకు ఏంజల్స్ ఏం గైడెన్స్ ఇస్తున్నారో చూద్దాం. ఓకేనా? ప్లీజ్ యూనివర్స్ అండ్ ఏంజిల్స్, మరి నా వ్యూవర్స్ వాళ్ళ పర్సన్ అంటున్నారు, కాలాలు మారినా కనులు కనుమరుగైనా కూడా నా ప్రాణం విడిచినా కూడా నేను మాత్రం గాలి రూపంలో అయినా వస్తాను మీ దగ్గరికి అని వాళ్ళ పర్సన్తో చెప్తున్నారు. మరి వాళ్ళు అనే విధంగా చాలా అయితే పాజిటివ్గానే మనకి ఇక్కడ వీడియో క్లారిటీ ఉంది. మరి మీరు వాళ్ళకి ఇచ్చే గైడెన్స్ ఏంటి యూనివర్స్? ట్రస్ట్. మీరు ఎవరైతే ఈ వీడియోని చూస్తున్నారో మీ పర్సన్ మీద నమ్మకంగా ఉండండి. అలాగే ఈ కనెక్షన్ మీద కూడా మాకు రీయూనియన్ జరుగుతుంది, మ్యారేజ్ జరుగుతుంది అనే ఒక మంచి నమ్మకం. ఓకేనా? నమ్మకంతో ఖచ్చితంగా ముందుకెళ్ళండి. The situation will improve. చూసారా, ఖచ్చితంగా ఇప్పుడున్న సిచ్యువేషన్స్ కంటే ఖచ్చితంగా మంచి ఇంప్రూవ్ అనేది వస్తుందట. ఈరోజు రీడింగ్ అయితే ఇదేనండి. మరి కొంతమంది కామెంట్స్ చేశారు, మరి ఆ కామెంట్ ఎవరు చేశారో చూద్దాము. ఓకేనా? అప్పన్న సంతోష్ని కలుస్తారా లేదా అని చెప్పేసి సంతోష్ గారు కామెంట్ చేస్తున్నారు. ప్లీజ్ యూనివర్స్ అండ్ ఏంజల్స్, అప్పన్న గారు సంతోష్ గారిని కలుస్తారా? కాల్ కానీ మెసేజ్ కానీ చేస్తారా? కార్డ్ ఓపెన్ అయింది. Eight of swords. Please universe and angels, మరి అప్పన్న గారు సంతోష్ గారిని కలుస్తారా? ఎయిట్ ఆఫ్ సోర్స్ వచ్చింది. క్లారిఫికేషన్ కార్డ్ ఇవ్వండి యూనివర్స్, క్లారిఫికేషన్ కార్డ్ ఇవ్వండి. కార్డ్ రావట్లేదమ్మా, మరి ఎందుకు? జడ్జిమెంట్. ప్రజెంట్ అయితే తన సిచ్యువేషన్ అనేది ఏమీ బాగాలేదట. మీరు కొంచెం వీలైతే టెంపుల్స్కి వెళ్ళండి. ఓకేనా? దేవుడికి ప్రేయర్ చేయండి, మెడిటేషన్ చేసుకోండి, ఖచ్చితంగా మంచి ఇంప్రూవ్ అనేది వస్తుందట. ఓకేనా? చేస్తారు, కాల్ చేస్తారు, కానీ ప్రజెంట్ మీ పర్సన్ ఉన్న సిచ్యువేషన్ బాగాలేదట, కొంచెం టైం పడుతుందని చెప్పేసి డివైన్ చెప్తున్నారండి సంతోష్ గారు. ఓకేనా? నెక్స్ట్ కామెంట్ వచ్చేసి సరిత గారు ఏమైనా పెట్టారంటే, అక్క నా పర్సన్ నా దగ్గరికి, ఓకే అక్క నా పర్సన్ నా గురించి ఏం ఆలోచిస్తున్నారు అని చెప్పారు. వాళ్ళ పర్సన్ నేమ్ వచ్చేసి నవీన్ గారు. Please universe and angels, Naveen గారి యొక్క ఎనర్జీస్ని కనెక్ట్ చేసుకోండి. అలాగే సరిత గారి ఎనర్జీస్ని కూడా కనెక్ట్ చేసుకోండి. నవీన్ గారు ప్రజెంట్ సరిత గారి గురించి ఏ విధంగా ఆలోచిస్తున్నారు యూనివర్స్? నవీన్ గారు సరిత గారి గురించి ఏ విధంగా ఆలోచిస్తున్నారు?
ఏదో ఒక మంచి డెసిషన్ అన్ని తీసుకోవాలని చెప్పేసి స్ట్రాంగ్ నిర్ణయం తీసుకుంటున్నారు. మరి ఇంకేమనుకుంటున్నారు సరిత గారి గురించి? స్పై చేస్తున్నారమ్మా మీ గురించి. మీరు ఎక్కడుంటున్నారు, ఎవరితో మాట్లాడుతున్నారు, ఎలా ఉంటున్నారు, నా కోసం వెయిట్ చేస్తున్నారా లేదా, అసలు మీ సిచ్యువేషన్ ఏంటి, నన్ను కాదని వేరే పర్సన్తో ఏమన్నా మూవ్ అయ్యారా అని చెప్పేసి కూడా మీ పర్సన్ మిమ్మల్ని స్పై చేస్తున్నారు. ఓకేనా? వెయిటింగ్ ఎనర్జీ ఖచ్చితంగా మీ పర్సన్ మీతో ఖచ్చితంగా మంచి కమ్యూనికేషన్, రీయూనియన్ జరగాలని చెప్పేసి మీ పర్సన్ వెయిట్ చేస్తున్నారు ఇంకెంతకాలంగా అని చెప్పేసి. ఒక కన్ఫ్యూజన్ సిచ్యువేషన్లో అయితే ఉండిపోయారు, ఒక స్ట్రక్ ఎనర్జీలో ఉండిపోయారు, సరైన డెసిషన్ తీసుకోలేకపోతున్నారు. జస్టిస్, ఖచ్చితంగా న్యాయం అనేది జరగాలి మా కనెక్షన్కి అని చెప్పేసి మీరు అండ్ మీ పర్సన్ కోరుకుంటున్నారు. ఓకేనా? మీ పర్సన్ ఎనర్జీస్, మీ పర్సన్ ఆలోచనలు అయితే ఈ విధంగా ఉన్నాయి సరిత గారు మీ పైన. నెక్స్ట్ కామెంట్ రమ్య గారు జాబ్ వస్తుందని చెప్పేసి అడిగారు, వస్తే ఏ ఇయర్లో అంటున్నారు. Please universe and angels Ramya గారి ఎనర్జీస్ని కనెక్ట్ చేసుకోండి, రమ్య గారి ఎనర్జీస్ని కనెక్ట్ చేసుకోండి యూనివర్స్. మరి రమ్య గారికి జాబ్ వస్తుందా యూనివర్స్? రమ్య గారికి జాబ్ వస్తుందా యూనివర్స్? రమ్య గారికి జాబ్ వస్తుందా యూనివర్స్? మీ గైడెన్స్ని తెలియచేయండి. The star ఖచ్చితంగా వస్తుందమ్మా, ఖచ్చితంగా మంచి లైఫ్ని అయితే లీడ్ చేస్తావు. ప్రజెంట్ వస్తే ఎప్పటి వరకు వస్తుంది యూనివర్స్? రమ్య గారికి జాబ్ వస్తే ఎంత టైం పడుతుంది? రమ్య గారికి జాబ్ వస్తే ఎంత టైం పడుతుంది? ప్రజెంట్ టైం అనేది చెప్పట్లేరు. ఓకేనా? 9 వీక్స్ తర్వాతకి అయితే ఖచ్చితంగా వచ్చే అవకాశం అయితే ఉంది. ప్రజెంట్ 9 వీక్స్ లోపు అయితే జాబ్ అయితే రాదు, ఖచ్చితంగా వస్తుంది. కాకపోతే మీ పైనే ఆధారపడి ఉంటుంది. మీరు కొంచెం స్టబాన్ పర్సన్, మీరు అసలు అంత తొందరగా మీరు దేనికి కూడా లొంగరు, అన్నీ అర్థం చేసుకోవాలి. కొంచెం ఏమంటారు, చేసే పనిలో కూడా మీరు బద్ధకంగా ఉండకుండా కూడా ఖచ్చితంగా క్లారిటీగా వస్తుంది. రావడం కోసం మీ యొక్క ప్రయత్నం అనేది మీరు చేయాలి. జాబ్ అయితే వస్తుంది కానీ మీ పైన ఆధారపడి ఉందని చెప్పేసి డివైన్ చెప్తున్నారు. ప్రజెంట్ 9 వీక్స్ తర్వాతకి వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఓకేనా? 9 వీక్స్ లోపు అయితే రాదు. ఓకే, నెక్స్ట్ అలాగే మేడం వీరమానస గారి కరెంట్ ఫీలింగ్ ఏంటి అని చెప్పేసి సతీష్ గారు మెసేజ్ చేశారు. ప్లీజ్ యూనివర్స్ అండ్ ఏంజిల్స్, మరి వీరమానస ఎనర్జీస్ని కనెక్ట్ చేసుకోండి, వీరమానస గారి ఎనర్జీస్ని కనెక్ట్ చేసుకోండి, అలాగే సతీష్ ఎనర్జీస్ని కూడా కనెక్ట్ చేసుకోండి. వీరమానస గారి కరెంట్ ఫీలింగ్స్ సతీష్ గారి మీద ఈ విధంగా ఉన్నాయి యూనివర్స్. వీరమానస గారి కరెంట్ ఫీలింగ్స్ ప్రజెంట్ సతీష్ గారి మీద ఏ విధంగా ఉన్నాయి? నైట్ ఆఫ్ కప్స్, మీతో ఒక రీయూనియన్ జరగాలి, మీతో మళ్ళీ వచ్చి మాట్లాడాలి అని చెప్పేసి అయితే ఆలోచిస్తున్నారు, యాక్షన్ తీసుకోవాలని. కాకపోతే కొంచెం స్లోగా ఉన్నారు. ఓకేనా? ఇంకా యూనివర్స్ వీరమానస గారి కరెంట్ ఫీలింగ్స్, ఓ మీతో మ్యారేజ్ కోరుకుంటున్నారు. చూసారా సతీష్ గారు, మీతో మ్యారేజ్ అనేది కోరుకుంటున్నారు, మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు.
ప్రజెంట్ అయితే తను ఉన్న సిచ్యువేషన్ ఏం బాగలేదట. ఒక స్ట్రక్ అయిపోయి, ఒక చీకటి రూమ్లో బందీ అయిపోయి, ఒక ఖైదీలాగా ఉండిపోయి, తన ఆలోచనలో కూడా అసలు ఏది మార్పు లేకుండా తను చాలా ప్రాబ్లంలో ఉన్నారట. ఓకేనా? కానీ మీతో ఒక మంచి ప్రపోజింగ్ చేయాలి, మీతో మీ దగ్గరికి రావాలి, మీతో మ్యారేజ్ అనేది జరగాలి అని చెప్పేసి ఆలోచిస్తున్నారు తనున్న సిచ్యువేషన్ నుంచి బయటపడ్డ తర్వాతకి. ఓకేనా? కానీ ఒక 3 members, the moon, the 3 members అయితే మీ యొక్క పర్సన్ చుట్టూ ఉన్నారట. వాళ్ళ నెగిటివ్ వల్ల మీ పర్సన్ కింద టైం పడుతుంది అని చెప్పేసి బాధపడుతున్నారు, ఏడుస్తున్నారు. మీ దగ్గరికి రావాలి, మీతో మ్యారేజ్ జరగాలని చెప్పేసి వీర మానస కరెంట్ ఫీలింగ్స్ అయితే మీ పైన ఈ విధంగా ఉన్నాయి సతీష్ గారు. ఓకేనా? ఓకే అండి, ఈరోజు రీడింగ్ అయితే ఇదేనండి. మరి నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అలాగే మీరు ఎవరికైనా డౌట్స్ ఉంటే కామెంట్స్ చేయండి. మీ కామెంట్స్కి నేను రేపటి రీడింగ్లో రిప్లై ఇస్తాను. ముందుగా లైక్ ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? మీలో ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కనిపిస్తున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. ఓకే, thank you అండి. Thank you so much.